ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణను సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి చైర్మన్ పోకల కిరణ్ మాదిగ తెలిపారు. మాల మేధావులను, మాల సోదరులను మనువాదులుగా పోలుస్తూ అవమానపరిచే విధంగా మందకృష్ణ మాదిగ మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి చైర్మన్ పోకల కిరణ్ మాదిగ మాట్లాడుతూ ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణను సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని తెలిపారు. ఎస్సీ వర్గీకరణకు అండగా నిలబడిన మాల మేధావులను మనువాదులు అని మందకృష్ణ మాదిగ అనడాన్ని ఖండిస్తూ ఇది ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. దీనికి మందకృష్ణ మాదిగ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా కారంచేడు, చుండూరులో ఊచకోతకు వ్యతిరేకంగా మాదిగలకు అండగా నిలబడినటువంటి మాలలు కేంద్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ చట్టానికి వ్యతిరేకంగా నిర్ణయాన్ని తీసుకుంటున్న క్రమంలో మాదిగలతో కలిసి పోరాడిన మాలలు మనువాదులు ఎలా అవుతారని మందకృష్ణ మాదిగ ఆత్మపరిశీలన చేసుకోవాలని అన్నారు. ఇలాంటి వ్యాఖ్యలు ఉపసంహరించుకొని భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూసుకోవాలని సూచించారు. భవిష్యత్తులో మాల మాదిగలు కలిసి రాజాధికారం దిశగా ప్రయాణంలో అందరూ కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి నల్గొండ జిల్లా ఇన్ఛార్జి గోసంగి శ్రీనివాస్ మాదిగ, సూర్యాపేట జిల్లా ఇన్ఛార్జి బర్ల సైదులు మాదిగ, పిడుగు నరసింహ మాదిగ, రాంప్రసాద్ మాదిగ, చిరంజీవి మాదిగ, పరమేష్, పగడాల శివ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆగస్టు 1వ తారీఖు నాడు తీర్పు యావత్ భారతదేశంలోనే న్యాయస్థానాల పట్ల సామాన్య ప్రజలకు ఒక నమ్మకాన్ని కలిగించే విధమైనటువంటి తీర్పుగా యావత్ మాదిగ సమాజంతో పాటు ఈ యొక్క అన్ని సామాజిక వర్గాలు కూడా ఆ యొక్క తీర్పును చూసి హర్షించడం జరిగింది. దీంట్లో భాగంగా మాదిగ సంఘాల మహాకూటమి చైర్మన్గా పోకల కిరణ్ మాదిగ ఈ ఉద్యమంలో దాదాపు 2 దశాబ్దాల పైసలకు పోరాటంలో భాగస్వామిగా ఉన్న వ్యక్తిగా నేను కూడా ఎంతో గర్వపడుతున్నాను, సంతోషిస్తున్నాను. కానీ ఈ పరిస్థితులలో కొంతమంది ఉద్యమ నాయకులు ఈ యొక్క తీర్పుని ఉద్దేశించి ఒక వర్గాన్ని కవింపు చర్యలుగా మాట్లాడుతున్న తీరును చూస్తే బాధేస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో మీరు చూశారు, పంజాబ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దేవేందర్ సింగ్ అనే నాయకుడు వేసినటువంటి ఈ యొక్క వర్గీకరణని సమర్థిస్తూ వేసిన పిటిషన్ ఆధారం చేసుకొని ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, దీనిని మేమే చేసినామనే రీతిలో మందకృష్ణ మాదిగ గారు మీడియా సమావేశంలో ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ మాల సోదరులను ఉద్దేశించి మాట్లాడిన తీరు, మాలలలో ఉన్నటువంటి మేధావులని మనువాదులుగా పోలుస్తూ మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మాదిగ సంఘాల మహాకూటమి నుంచి మీకు వర్గీకరణ కావాలనున్నదా, వర్గీకరణ జరగటం ఇష్టం లేదా అనేది మీ తీరును బట్టి అర్థమవుతూ ఉంది. మీకు మాదిగల యొక్క ఏబిసిడి వర్గీకరణ కాకూడదనేటటువంటి ఉద్దేశంతోనే ఒక్క రూపాయి ఖర్చు లేనటువంటి, ఈ సమాజంలో ఎవరు వ్యతిరేకించినటువంటి, అన్ని రాజకీయ పార్టీలు సమర్థించినటువంటి, చట్టసభలలో కూడా సమర్థిస్తూ అనేక మంది తీర్మానాలు చేసినటువంటి ABCD వర్గీకరణని కేవలం నువ్వు తీసుకున్నటువంటి వ్యక్తిగత జాతి వ్యతిరేక నిర్ణయాల వల్లనే 30 సంవత్సరాల జాప్యానికి కారణమైంది. అనేక మంది మాదిగ బిడ్డలను కోల్పోవడానికి కారణమైంది. వీటన్నిటిని కప్పిపుచ్చుకోవడానికి కేవలం తిరిగి మళ్ళా మాల సోదరులను రెచ్చగొట్టడం వల్ల ఆ వర్గీకరణ అడ్డుకొని నీ పబ్బం గడుపుకునే ప్రయత్నాలు చేస్తే మాదిగ సమాజం మిమ్మల్ని క్షమించదని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారిని మానవతావాదిగా పోలుస్తూ, మాల సోదరులని మనువాదులుగా పోలుస్తూ నువ్వు మాట్లాడిన తీరును బట్టి చూస్తే ABCD వర్గీకరణ ఎందుకైంది, మీరు ఇంకా దీన్ని ఎందుకు సమర్థిస్తున్నారు వ్యతిరేకించకుండాని వారిపై కవ్వింపు చర్యలుగా నువ్వు మాట్లాడుతున్న మాటలను బట్టి కనబడతా ఉంది. దయచేసి మందకృష్ణ మాదిగ గారికి మేము గుర్తు చేస్తూ ఉన్నాం, మీకు ABCD వర్గీకరణ నిజంగా కోరుకున్న వ్యక్తివే అయితే నీవు అందరినీ కలుపుకొని పోయే విధంగా నీ ఆలోచనలు ఉండాలి. దయచేసి ఇంకా నీ ఆటలు సాగవు. నువ్వు చేసిన కుట్రలు, మాదిగ బిడ్డలను మీరు పొట్టన పెట్టుకొని ఏ రోజు వాళ్ళకి నివాళులు అర్పించడానికి కూడా ఇష్టపడినటువంటి వ్యక్తివి, అమరవీరులను ఏ రోజు కూడా నువ్వు స్మరించినటువంటి వ్యక్తివి. నీకు ఇంకా మాదిగల పక్షాన మాదిగల గురించి మాట్లాడే అర్హత లేదు, మాలల్ని విమర్శించే అర్హత లేదని ఎక్కడ కూడా మాలల్ని కవ్వింపు చర్యలుగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే ఈ యొక్క ABCD వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడినటువంటి సత్యమూర్తి గారు మీకు గుర్తు రావట్లేదా? కత్తి పద్మారావు గారు గుర్తు రావట్లేదా? అదే జేబీ రాజు గారు గుర్తు రావట్లేదా? గొల్లపల్లి దయానంద్ గారు గుర్తు రావట్లేదా? మాలలలో ఉన్న గద్దరన్న గుర్తు రావట్లేదా? మాల మేధావులంతా ABCD వర్గీకరణ సమర్థించారు కదా, వీళ్ళు నీకు మనువాదులుగా ఎట్లా కనబడుతుర్రో సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.